హలో అందరికీ, welcome back to AP KK collections. ఈరోజు అయితే శ్రీ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. వీడియో అంతా చాలా బాగుంది. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఫస్ట్ టైం కనుక ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ కూడా చేయండి, మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hello all, welcome to Shri Malleswari Handlooms. రీసెంట్గా పోస్ట్ చేసిన వీడియో మీ అందరికీ తెలిసిందే. ఒక సిల్క్ మార్క్ సర్టిఫైడ్ మీద 3500 పెట్టాము. అసలు మీరు ఇచ్చిన రెస్పాన్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాలో ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదు మేడం. రెస్పాన్స్ రాని వాళ్ళందరికీ చాలా చాలా సారీ మేడం. ఎందుకంటే ఇక్కడ వాట్సాప్ హ్యాండిల్ చేసేది ఒకళ్ళు ఇద్దరే మేడం ఉండేది. మీరు అటు నుంచి 1000 to 2000 messages వచ్చేసినాయి. వాట్సాప్లో కాల్ మాట్లాడుతుంటే నార్మల్ కాల్, నార్మల్ కాల్ మాట్లాడుతుంటే వాట్సాప్ కాల్ వచ్చింది. మా వాట్సాప్ అయితే హ్యాంగ్ అవుట్ అయిపోయింది, ఇంకా హ్యాంగ్ అయిపోయింది, ఇంకా ఫోన్ కూడా ఎత్తే పరిస్థితులు లేదు. మీకు శారీస్ మేము పెట్టింది 60 అని ముందే చెప్పాము. చాలామంది వ్యూస్ కోసం అన్నారు, లైక్స్ కోసం అన్నారు, సబ్స్క్రిప్షన్ కోసం అన్నారు. అవంతా నమ్మకండి, మేము జెన్యూన్గా పెట్టాము. కాకపోతే చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. ఓన్లీ 60 శారీసే ఉన్నాయి దాంట్లో అయితే. చాలామంది ఆర్డర్ చేసుకున్నారు. కాకపోతే తొందరగా రియాక్ట్ అయిన వాళ్ళకి తొందరగా ఆన్లైన్లో అయితే దొరికినాయి. దట్టు ఆఫ్లైన్లో కూడా మంగళగిరి వాళ్ళు కూడా ఎక్కువ రెస్పాండ్ అయ్యి ఒక్కొక్కళ్ళు 5 to 10 saris కొన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ 50 శారీస్లో కలర్స్ లేవు అని చెప్పినా కానీ ఆఫ్లైన్గా స్టోర్ విజిట్ చేశారు. పెట్టిన 1 అవర్లో ఆ శారీస్ అన్నీ సోల్డ్ అవుట్ అయింది మేడం. సారీ, అలాంటి ఆఫర్ మళ్ళీ పెట్టాలని మేము కోరుకుంటున్నాము. కాకపోతే చాలా కష్టం అలాంటి ఆఫర్ మళ్ళీ పెట్టడం. పెడదామనే ఆలోచనలో ఉన్నాము. పెడితే కానీ ఖచ్చితంగా ఈసారి అయితే 150 to 200 saris అయితే ప్లాన్ చేస్తాం. ఇలా 60 to 70 saris అయితే ప్లాన్ చేయము. సారీ ఆల్, మీ అందరికీ మెసేజెస్కి రిప్లైస్ ఇవ్వలేకపోయాము. మీరు అర్థం చేసుకోండి, ఇన్ని మెసేజెస్కి మేము రిప్లై ఇవ్వలేము. మీరు పెట్టేది 1000 to 2000 members ఉంటే ఇటు మేము హ్యాండిల్ చేసేది ఒకళ్ళు ఇద్దరము. అన్ని మెసేజెస్కి ఇచ్చే లోపల మీ అలాగా 50 to 100 అలాగే వస్తూ ఉంటాయి. నైట్ టైం 1 to 2 తర్వాత కూడా కాల్స్ చేస్తున్నారు. ప్లీజ్ అండి, 10 తర్వాత కాల్స్ అవాయిడ్ చేయండి. మెసేజ్ పెట్టండి కావాలంటే, మార్నింగ్ రిప్లైస్ అనేది ఇస్తాం. ప్లీజ్ కాల్స్ అవాయిడ్ చేయండి. ఒక 1 అవర్ మెసేజ్ చేశాక 1 అవర్ తర్వాత మీకు రిప్లై రాకపోతే కాల్ చేయండి ప్లీజ్ అండి. నైట్ టైమ్స్ కాల్ అవాయిడ్ చేయండి. Thank you. ఇవాళ ఆఫర్లోకి అయితే వెళ్ళిపోదాం. మొన్న మీకు షార్ట్ వీడియోలో అయితే చెప్పాను మేడం, 7th మా యానివర్సరీ ఉందని, డిసెంబర్ 7th. అది అందరూ చాలామంది శారీస్ లేవు, సోల్డ్ అవుట్, ఒక్క శారీ కూడా లేదంటే 7th offer అని అడిగారు. వెయిట్ చేయండి ఆఫర్ కోసం, రివీల్ చేస్తాను ఆఫర్ అనేది. ఇప్పుడు ఏంటంటే ఇది సెకండ్ యానివర్సరీ మేడం, సక్సెస్ఫుల్గా రన్ చేశారు మల్లేష్ హ్యాండ్లూమ్స్ అని. మీకు ప్యూర్ హ్యాండ్లూమ్స్ దొరికే షాప్ ఏదన్నా అంటే దాంట్లో ఒక one of the best shop Malleswari Handlooms అని మీకు ఒక నమ్మకం అయితే వచ్చింది. Thanks అండి మీ అందరికీ. ఇవాళ వీడియోలో అయితే అసలు ఆఫర్ ఏంటి అనేది మిడిల్లో రివీల్ చేస్తానండి. శారీస్ అయితే రివీల్ చేస్తాను.
మోడల్స్ చూపిస్తూ చూద్దాం. ఓకే.
Okay ma'am.
వీడియో స్టార్టింగ్లో నుంచి ఇప్పుడు ఏంటంటే బడ్జెట్ నుంచి తీసుకెళ్తాను. ఈ దీంట్లో అంటే మ్యాక్సిమం 10 to 12 models అయితే కవర్ చేస్తాను. ఈచ్ మోడల్కి ఎక్స్ప్లెనేషన్ ఏమి ఉండదండి, ప్రైస్ చెప్పేసి మోడల్ చూపించేస్తాను. ఇది వచ్చేసి స్టార్టింగ్ మోడల్ అని చెప్పాలి, వితౌట్ బార్డరు. మీకు ఇది వేర్ చేస్తే ఎలా ఉండిద్ది అనేది ఇప్పుడు నేను ఒక శాంపుల్ పిక్ అనేది మీకు స్క్రీన్ మీద సెండ్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. చూడండి, శారీ చాలా ఎలిగెంట్గా ఉండిద్ది. ప్రతిదీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ, మీరు గుర్తుపెట్టుకోవచ్చు. మీరు ప్లెయిన్ బ్లౌజ్ అనుకోవచ్చు, వీటిలో లైన్స్ అనేది వచ్చింది, మీకు చాలా బాగా కనబడుతుంది చూడండి. వీవింగ్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఆఫర్, ఈ శారీస్ అనేవి చాలా బాగుంటాయి, ఎలిగెంట్గా డైలీ వేర్కి అయితే బాగుంటాయి. వితౌట్ బార్డర్ ఇష్టపడే వాళ్ళు చాలా బాగుంటాయి. వీటిలో కలర్స్ ఉన్నాయి, అప్డేట్ చేస్తాను. ఇవైతే మగ్గాల మీద నుంచి వచ్చిన స్టాక్ అయితే ఇవాళ స్టాక్ ఇవాళ పెడుతున్నాను, ఎందుకంటే బడ్జెట్లో స్టార్ట్ చేశాను కాబట్టి ఎక్కువ మోడల్స్ రావాలి కాబట్టి కలర్స్ తక్కువ ఉన్నాయి అవి పెట్టాను. స్టాక్ అయితే అప్డేట్ అవుతూ ఉంటుంది. ఈ వీడియో రిలీజ్ అయ్యేటప్పటికి స్టాక్ అయితే వచ్చేస్తుంది, మీకు ఫొటోస్ అప్డేట్ చేస్తాను. ఈ ప్రైస్ వచ్చేసి 1700.
1700.
Next budget model madam. ఇది వచ్చేసి మీరు చూసుంటారు, డబల్ లైన్స్ స్ట్రైట్ లైన్స్ వస్తుంది. ఇది పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. Handloom sari, pure handloom sari. చూడండి, ఇక్కడ పళ్ళులో కూడా డబల్ నేత అనేది ఇచ్చేసారు, డబల్ వీవింగ్ అనేది. ఇక్కడ జరీ లైన్స్ అనేది డబల్ డబల్గా ఇచ్చేసి దీంట్లో చాలా చాలా చక్కగా వీవింగ్ అనేది చేశారు. మధ్యలో చూసారా గ్రీన్ లైన్స్ అనేది వీవింగ్ చేశారు థ్రెడ్తో. చాలా బాగుంటుంది ఈ శారీ అనేది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1800 మేడం, బడ్జెట్ రేంజ్లో. ఇందాక శారీకి దీనికి ఒక 100 రూపీసే వేరియేషన్. దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయి, అప్డేట్ చేస్తాను. ఈ జరీ లైన్స్లో వీవింగ్స్లో వచ్చేసి టేబుల్ మీద పట్టినన్ని పెట్టాము. మీరు కలర్ కాంబినేషన్స్ చూసుకున్నట్టయితే ఈ మెరూన్కి చూసారా, దీంట్లో చాలా లోపల శారీ కలర్ అనేది మార్చాము. ఎందుకు అంటే ఒక పచ్చ మీద 5 కలర్స్ వస్తాయి, ఓన్ వీవింగ్ కాబట్టి ఇలా మెరూన్ అనేది తప్పదు. ఇలా 5 కలర్స్ అనేవి ఇండివిజువల్గా బ్లౌజ్ అనేది సేమ్ వచ్చినా కానీ లోపల కలర్ ఏదైనా మార్చుకోవచ్చు. మీరు కలర్ కాంబినేషన్ చూసి కూడా చెప్పుకోవచ్చు ఎవరి ఓన్ వీవింగ్ ఎవరిది కాదు అనేది కూడా. ప్రతి దాంట్లో అనేది మల్టిపుల్స్ అనేది వస్తుంది. ఇదిగోండి, ఇది ఒక శారీ, ఇది ఒక శారీ. మీరు మల్టిపుల్స్ ఉన్నాయని కంగారు పడద్దు, ప్రతి శారీకి మల్టిపుల్స్ అయితే ఉంటాయి. మ్యాక్సిమం చూసి చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ బడ్జెట్ రేంజ్లో ఇంకో మోడల్, మంచి ట్రెండీ మోడల్ మేడం, మంగళగిరిలో హ్యాండ్లూమ్లో. ఇది వచ్చేసి జూట్ వీవింగ్ అంటారు దీన్ని, మీకు తెలిసే ఉంటుంది. పళ్ళులో కూడా ప్రతి వీవర్ అనేది పళ్ళు మనకు నచ్చినట్టయితే మార్చుకోవచ్చు. మేమైతే థిక్ జూట్స్ అయితే వేయించి నేయించుకున్నాం మేడం. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కొంతమంది గ్యాప్స్ గ్యాప్స్ ఇస్తారు, మేమైతే డబల్ వీవింగ్ అనేది చేసుకున్నాం జూట్ లైన్స్. చూడండి చాలా బాగుంటుంది శారీ అనేది. వితౌట్ బార్డర్లో లుకింగ్ రావాలంటే జూట్ వీవింగ్ శారీతో చాలా క్లిక్ అయిన మోడల్ మంగళగిరిలో, చాలా బాగుంటుంది.
హైలైట్ అవ్వచ్చు. అవును అవును.
వీటిలో కలర్స్ ఉన్నాయి, అప్డేట్ చేస్తాను.
ఓకే, బోర్డర్తోనూ చూసాము, బోర్డర్ లేకుండాను చూసాము.
బార్డర్లెస్ కూడా చూశారు.
బట్ ఇవి చక్కగా మనకి బడ్జెట్ రేంజ్లో వస్తాయి. చూసేద్దాం కలర్స్.
టేబుల్ మీద పెట్టింది చూడండి మేడం, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్, ఒకదాన్ని మించింది ఒకటి, చాలా బాగుంటాయి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి. ఇంకా స్టాక్ అయితే రెడీగా ఉంది, మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఈ కలర్స్ అన్నీ బడ్జెట్ రేంజ్లో వచ్చేస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసి 1700 మేడం విత్ ఫ్రీ షిప్పింగ్. దాకా మన వీడియోలో ఆ సెల్ఫ్ కలర్స్ అనేవి 100 కలర్స్ ఉంటాయి. మీరు అక్కడ ఫస్ట్ స్టార్టింగ్లో ఒక సెల్ఫ్ ఉంటుందండి, దాంట్లో 100 కలర్స్ పట్టేవి కాదు, లోపల కూడా పెట్టేవాళ్ళం. ఇప్పుడు దాంట్లో అయితే 20 కలర్సే ఉన్నాయి, అందుకే సెల్ఫ్ కలర్స్ అనేవి చూపించట్లేదు. కాంట్రాస్ట్లు ఎంతమంది అడుగుతున్నారంటే చాలా ట్రెండింగ్ అడుగుతున్నారు. చూడండి ఎంత బాగుందో కాంట్రాస్ట్ కలర్, చాలా బాగుంటుంది. ఈ దగ్గరికి వచ్చి వీవింగ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉంటుందో. చాలామంది పలుచగా ఉంది అని అంటున్నారు, కంప్లైంట్స్ వస్తుంది. నేసే వాళ్ళల్లో కూడా తేడా ఉంటుంది మేడం, కొంతమంది గట్టిగా నేస్తారు, కొంతమంది పల్చగా లాక్కొచ్చేస్తారు శారీ అనేది.
లూజ్గా
ఈ తాతకి 70 ఇయర్స్ ఉంటే చాలా బాగా నేస్తారు ఈ తాత, చాలా స్కిల్డ్ పర్సన్ అయినా. వీటిలో కలర్స్ అయితే చాలా వచ్చేసి మీకు అప్డేట్ చేస్తాను.
50-50 బోర్డర్లో కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి శారీస్ అయితే చాలా తక్కువగా ఉన్నాయండి. వీవింగ్కి ఎక్కువగా రావట్లేదని చెప్పి ఎక్కువ అన్ని చోట్ల కూడా మనకి సెల్ఫ్ కలర్సే ఉన్నాయి. బట్ మనకి మన హ్యాండ్లూమ్స్ మల్లీశ్వరి హ్యాండ్లూమ్స్లో అయితే మనకి చూడండి ఆపోజిట్ కలర్స్ కూడా ఉన్నాయి, చక్కగా ఉన్నాయండి. ప్రతి కలర్ కూడా చాలా నీట్గా ఉంది, కొత్త కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. ఇలా ఉంటే శారీ, ఇది శారీ పైన వచ్చి మనకి బ్లౌజ్ అన్నమాట. తమ్ముడు మనకి ప్రైస్ చెప్పలా
2200 మేడం.
2200. ఇంకొకసారి ఓపెన్ చేస్తే సాటిస్ఫైయింగ్గా ఉంటుంది.
చాలామంది ట్రెండింగ్గా ఆరెంజ్ కలర్ అడుగుతున్నారు. మీకు ఆరెంజ్ కలర్లో ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి చూడండి, చాలా బాగుంటుంది. మన దగ్గర వీవింగ్ మార్క్స్ అనేవి ఎంత బాగా కనబడతాయో మీ అందరికీ తెలుసు. చూడండి చాలా బాగా కనబడతాయి వీవింగ్ శారీస్ అనేవి, చాలా బాగుంటుంది శారీ అనేది, ఎంత బాగుందో చూడండి క్వాలిటీ అనేది. ఓన్ వీవింగ్ కాబట్టి దగ్గరుండి నేయించుకుంటాం మేడం.
ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ కోసం ఇంకా సింగిల్ శారీ కూడా ఉందండి. ఆఫర్ అయితే ఇంకా రివీల్ చేయలేదు, ఆఫర్ ఏం చెప్పలేదని అనుకోవద్దు, ఆఫర్ అయితే ఉంది. ఏంటి అనేది తెలుసుకుందాం.
ఇదందరికి మీకు అందరికీ ఇది పరిచయం లేని బార్డర్ మేడం, ఇది అందరూ మీకు తెలిసిందే. 3 లైన్స్ బార్డర్ అంటారు దీన్ని, 3 రంపాల బార్డర్ అంటారు మగ్గాల భాషలో అయితే. దీనికైతే మంగళగిరి ట్రెడిషనల్ పళ్ళు ఇచ్చేస్తారు, పైన సింగిల్ బార్డర్ అనేది ఇస్తారు, దీన్ని రంపాల బార్డర్. మీరు మొన్న గివ్ అవే ఇచ్చిన శారీస్ కూడా ఇవేనండి.
నేను అదే అందాం అనుకున్నా, ఇది మీకు తెలియపోవటం ఏం లేదు, మనం గివ్ అవే ఇచ్చిన శారీ అని చెప్దాం.
గివ్ అవే ఇచ్చిన 3 మెంబర్స్ మాకు మళ్ళీ డిఎం చేసి చాలా బాగుంది క్వాలిటీ అని చెప్పారు. ప్యూర్ హ్యాండ్లూమ్స్ కాబట్టి క్వాలిటీ గురించి ఇంకా అక్కర్లేదు. మీరు మా దగ్గర పర్చేజ్ చేసిన ప్రైస్ అయితే 2200 మేడం ఈ శారీస్ ప్రైస్ అయితే. వీటిలో కలర్స్ చాలా వచ్చినాయి, ఒకసారి అప్డేట్ చేస్తాను.
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి సేమ్ కలర్ వచ్చేస్తాయి. కలర్స్ చూసారుగా ఎన్ని కలర్స్ వచ్చాయో.
మొన్నటిదాకా ఇవి పెట్టపోవటానికి కారణం ఏమంటే దీని మీద కలంకారీ ప్యాచ్ వర్క్ చేయించాము. కలర్స్ అయితే చాలా తగ్గిపోయినాయి. మామూలుగా ఉన్న కలర్స్ కూడా కొనేస్తున్నారు. మీరు ఒక 3 శారీస్ కొన్నారు మీరు కూడా.
అవును. సో వీటిలో కలర్స్ ఎప్పుడే అప్డేట్ చేస్తా అండి. ప్రైస్ అయితే 2200 రూపీస్. కలర్ ఆప్షన్స్ అయితే నెంబర్ 1 ఉన్నాయండి. చూడండి, ఆ రోజు పర్టికులర్గా నేను తీసుకున్న రోజు అయితే ఇన్ని కలర్ ఆప్షన్స్ లేవు, ఎందుకంటే మగ్గాల నుంచి రాలేదు, ఇలా ప్రింట్స్కి పంపించేసామని చెప్పారు. బట్ ఇప్పుడైతే చాలా కలర్స్ ఉన్నాయి. నేను ఇచ్చిన శారీ ఇదొక కలరు, ఇంకా
అదొక కలర్, ఇదొక కలర్, ఈ పింక్ ఒక కలర్.
పింక్ ఒక కలర్. అవును, చూసారుగా ఎంత బాగున్నాయో, చాలా నీట్గా ఉన్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది కదండి. అన్నీ కూడా.
మీరు ఏదైనా గ్యాప్ బోర్డర్లో వర్క్ చేయించుకోవాలన్నా కానీ హ్యాండ్లూమ్ శారీ కాబట్టి ఆగుతుందండి, చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా.
సో సింగిల్స్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉందండి. ఆఫర్ ఇంకా రివీల్ చేయలేదు, రివీల్ చేస్తారు.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి మేడం, ఇది రీసెల్లింగ్ పర్పస్కి అయితే చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే బొటిక్ వాళ్ళకి ఎక్కువ వెళ్ళే మోడల్ మేడం ఇది, తెలుసు కదా, మిడిల్ జెరీ చెక్స్. దీనికైతే స్పెషల్గా మనం ఆర్డర్స్ కూడా తీసుకుంటామని మీకు తెలుసు, చాలా వీడియోస్లో పెట్టాను. ఇదైతే చాలా బాగుంటుంది. ఈ కలర్ కాంబినేషన్ అంటే ఈ సెల్ఫ్లే బాగా రన్నింగ్ అవుతుంది. వీటిలో బ్లూ కలర్ కానీ, ఈ కలర్ కానీ, ఈ వైన్ కలర్ కానీ చాలా బాగా ట్రెండీగా ఉంది. దీంట్లో ఒకసారి అయితే కలర్స్ అప్డేట్ చేసేస్తాను.
ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసి 2600 మేడం.
26. ఇవన్నీ సెల్ఫ్లోనే వస్తాయండి. కలర్ ఆప్షన్స్ కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే చక్కగా వాట్సాప్ చేసేయచ్చు.
మల్టిపుల్స్ కూడా ఉన్నాయి మేడం వీటిలో చూడండి. ఈ కలర్ ఎక్కువ అడుగుతున్నారు, వైన్ కలరు
అవును, ఇది ఇన్స్టాలోనూ బాగా ట్రెండింగ్లో ఉంది కదా, same colour.
చాలా బాగుంది మేడం. చూడండి చాలా కలర్స్ ఉన్నాయి. బొటిక్ వాళ్ళు ఉన్నా కానీ, ఎవరన్నా రీసెల్లర్స్ ఉన్నా కానీ కాంటాక్ట్ అవ్వండి. ఈ పర్టికులర్ శారీస్ అనే కాదు, అన్ని శారీస్ మనం హోల్సేల్గా అనేది సేల్ చేస్తాము. స్క్రీన్ మీద కనపడుతున్న ప్రైజింగ్ అయితే తగ్గుతుంది మేడం హోల్సేలర్స్కి రీసెల్లర్స్కి అనేది. కాంటాక్ట్ అవ్వండి. ఇది న్యూ బార్డర్ మేడం, ఇది ఇంతకుముందు చూపించలేదు. ఇది 7 లైన్స్ టెంపుల్ బార్డర్ అని చెప్తాం మేమైతే. ఇవి సింగిల్ కలర్సే వస్తాయి, సెల్ఫ్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్స్ రావు వీటిల్లో. ఈ శారీ ప్రైజింగ్ వచ్చేసి only 2500 madam, only 25.
Only 25.
పెద్ద బార్డర్, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ. ఇంత పెద్ద బార్డర్ వచ్చినా కానీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ మీకు కనపడతానే ఉంటాయి మన హ్యాండ్లూమ్ మార్క్ అనేది. సరే స్పీడ్గా కలర్ అప్డేట్ ఇస్తాను.
బోర్డర్ అయితే చూసారుగా ఎంత బాగుందో, చాలా ట్రెండింగ్గా ఉందండి. ప్లెయిన్ శారీస్ కావాలి అని అనుకునే వాళ్ళకి ఇది చాలా best option with big border అండి. చాలా బాగున్నాయి కలర్స్ కూడా, దగ్గర దగ్గర కలర్ కాంబినేషన్స్ అన్నమాట. అంటే ఓ స్లైట్ వేరియేషన్ అనేది ఉంటుంది. ఆనియన్ పింక్ చూడండి ఎంత బాగుందో.
ఈ కలర్ చూడండి, పేస్టల్ కలర్ ఎంత బాగుందో.
సో
ఓన్లీ సింగిల్ కలరే ఉంది, ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగున్నాయండి శారీస్ అయితే. ప్రైస్ అయితే రీజనబుల్ అంటే రీజనబుల్ అని నాకైతే అనిపిస్తుంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. సింగిల్స్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉందండి, చెక్ చేసేయండి.
ఓకే, నెక్స్ట్ మోడల్ వచ్చేసి మీకు బాగా ఫేవరెట్ అయిన 50-50 బార్డర్లో మనం హ్యాండ్ మిర్రర్ వర్క్ అయితే చేయించాము. ముందే చెప్తున్నా, ఇది హ్యాండ్ మిర్రర్ వర్క్. మేము ఫస్ట్ చేయించినప్పుడేమో మిర్రర్స్ చాలా తక్కువ ఇచ్చారు వాళ్ళే. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో. ఈ ఒక్కసారి చాలా బాగా చేశారు. మేము ముందు ఫస్ట్ అయితే కంప్లైంట్ రైజ్ చేసాం మేడం, చాలా తక్కువ మిర్రర్స్ ఇచ్చారు. ఇప్పుడైతే చూడండి ఈసారి వచ్చిన శారీస్కి అయితే చాలా బాగా చేశారు. ఈ హ్యాండ్స్కి ఇచ్చిన మిర్రర్స్ అయితే చూడండి లైటింగ్కి ఎంత బాగా బ్లింక్ అవుతున్నాయి ఒక్కొక్కటి. ఇవి చాలా బాగా నీట్గా స్టిచ్ చేస్తారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, మీకు చేత్తో కుట్టిన మిర్రర్స్ ఇవన్నీ. ఇవి ఆర్డర్ ఇచ్చి చాలామంది చేయించుకున్నారు. ఈ పింక్ శారీ అయితే 3 చేయించాం మేడం, ఇది ఒక్కటే మిగిలింది. కలర్స్ అయితే అప్డేట్ చేస్తాను. ఈ శారీ మొత్తం ఇలాగే మిర్రర్స్ వస్తాయి. ఎంత నీట్గా ఉందో చూడండి శారీ అంతా, చాలా గ్రాండ్గా ఉంటుంది మీకైతే. ఈ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 2900 మేడం. శారీకి మిర్రర్ హ్యాండ్ వర్క్ చేసినందుకే మా దగ్గర 1300 ఛార్జ్ చేస్తున్నారు మేడం. చాలా బాగుంది చూడండి.
చాలా గ్లేజింగ్ అంటారు కదా, అట్లా కనిపిస్తూ ఉందండి. చాలా బాగున్నాయి. వీటిలో కూడా మంచి కలర్స్ ఉన్నాయి, చూసేద్దాం.
అవైలబుల్ కలర్ చార్ట్ అయితే 10 కలర్స్ అయితే ఇప్పుడు టేబుల్ మీద అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఆర్డర్ ఇచ్చి కూడా మేము ప్లెయిన్ శారీస్ మీద చేయించమంటే కొంచెం అమౌంట్ అనేది మీరు ముందు పే చేస్తే మేము ప్రీ ఆర్డర్ అనేది బుక్ చేస్తాం మేడం. మీకు చాలా బాగుంటాయి ఈ కలర్స్, చాలా బాగా నీట్గా ఇచ్చేసారు చూడండి. మిర్రర్స్ ఎక్కడ గ్యాప్ లేకుండా చాలా బాగా ఇచ్చారు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 2900 మేడం. ఈ మోడల్ గురించి చెప్పాలి, మ్యాక్సిమం మీరు హ్యాండ్లూమ్లో ఈ మోడల్ అనేది మేమే ఇన్వైట్ చేసాము. చాలా యూనిక్గా చేసాం. షార్ప్ టెంపుల్ బార్డర్ అని మేము అంటాం మేడం. చూడండి, మామూలుగా మీరు రెగ్యులర్గా టెంపుల్ బార్డర్ అనేది ఇక్కడతో ఆగిపోతుంది. మేము ఇక్కడ చూడండి ఎంత డిజైనర్గా ఇచ్చాము, చాలా బాగుంటుంది. షార్ప్ ఈ లుక్ అనేది చాలా బాగుంటుంది ఈ మోడల్కి వచ్చేసి. ఇదే ఇన్వైట్ చేసా, కొత్తగా ట్రై చేసాము, ఇది చాలా బాగా సక్సెస్ అయింది. దీంట్లో కూడా ఇంకా చాలామంది మాకు కొంచెం ఇది బాగుంది కానీ ప్లెయిన్ వచ్చేసింది శారీ అంటే కొంతమంది ఈ మధ్య చెక్స్ ఇష్టపడట్లేదు. దీంట్లో మేము వచ్చేసి ఇది కూడా మీరు ఎక్కడా చూసుండ్రు, చాలా బాగుంటుంది చూడండి.
లైన్స్
లైన్స్ ఎంత బాగుందో చూడండి మేడం. శారీ వచ్చేసి
చాలా బాగుంది. ఇంకా అప్డేట్ చేశారు, చాలా నీట్గా వచ్చింది ఫినిషింగ్ కూడా.
వేవర్ చాలా బాగా నేసారు మేడం.
అవును. వీటిలో కలర్స్ ఉన్నాయంటారా?
ఉన్నాయి మేడం, అప్డేట్ చేస్తాను, లైన్స్ అప్డేట్ చేస్తాను.
ఓకే, లైన్స్లో కలర్స్. ఈ ప్లెయిన్ శారీ ఎంత?
ప్లెయిన్ శారీ వచ్చేసి 2800 మన ఛానల్లో పెట్టాము. లైన్స్ అనేది ఇప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను.
Okay, line sari price?
Line sari price వచ్చేసి 3500 మేడం.
ఓకే.
లైన్స్లో ఉన్న కలర్స్ అయితే ఇవేనండి. ఇంకా కలర్స్ నేత నుంచి రావాలి, కొంచెం టైం పడుతుంది. బట్ ఉన్న కలర్స్లో మీరు సెలెక్ట్ చేసుకుంటే ఈజీ అవుతుందన్నమాట. ఇవన్నీ ఓపెన్ పిక్స్ కావాలనుకున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు.
ఇప్పుడైతే 7 కలర్స్ అప్డేట్స్ ఉన్నాయి. వీటిలో అయితే మేము ప్రీ ఆర్డర్ కూడా తీసుకుంటున్నాం మేడం. ముందు ప్లెయిన్ ఉందని చెప్పాం కదా, మా దగ్గర లైన్స్ నేయించడం కాబట్టి వీవర్కి చెప్తే వీవర్ నేసేస్తారు లైన్స్ అనేది. దీంట్లో పింక్ కలర్ చూడండి, చాలా లుక్గా ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేస్తారు, శారీ అను బ్లౌజ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది,
ప్లెయిన్ బ్లౌజ్ స్ట్రైట్ లైన్స్తో చక్కగా ఉందండి శారీ అయితే, చక్కగా బుక్ చేసేసుకోవచ్చు.
చాలా బాగుంటుంది.
కలర్స్ అయితే అన్నీ కూడా ట్రెండింగ్లో మూవ్ అయ్యే కలర్సే అవైలబుల్గా ఉన్నాయి, చెక్ చేసేయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఇప్పుడు దాకా అన్నీ చిన్న బార్డర్స్ చూసారు, బడ్జెట్ రేంజ్లో చూసారు. ఇప్పుడు వచ్చేసి బుటా శారీస్ మేడం. చూడండి, ఇది ఒక్క మోడలే చూపిస్తాను, న్యూ మోడల్ కాబట్టి. బుటా శారీస్ అనేవి మన మగ్గాలు లిమిటెడ్గా ఉంటాయి మేడం, ఎక్కువ మోడల్స్ అయితే రావు. రిమైనింగ్ మోడల్స్ చూపిస్తూ ఉంటాం ప్రతి మోడల్లో. ఇది వచ్చేసి చూడండి, హ్యాండ్ బూటీ అంటారు. బ్యాక్ సైడ్ చూడండి, మీకు చాలా నీట్గా వస్తుంది. అసలు ఎంత బాగుంటుందో చూడండి. ఇక్కడ హ్యాండ్ బూటీ, పికాక్ అనేది చూడండి, కట్ చేసిన బూటీ ఇది, చాలా బాగుంటుంది. ఈ కలర్స్ అన్నీ వచ్చేసి క్రిస్మస్ ఆఫర్లో పెడుతున్నాం మేడం. ఇది ఆఫర్ అంటున్నాను, శారీస్ మీద ఆఫర్స్ కాదు మేడం, మొత్తం అయితే ఆఫర్ అనేది రివీల్ చేస్తాను. ఈ మోడల్ తర్వాత ఆఫర్ అనేది పెట్టేస్తున్నాను, మీరు చూడండి. దీనికి వచ్చేసి 4500 మేడం, 4300 ఆఫర్లో పెడుతున్నాను ఈ శారీ వరకు. కలర్స్ అయితే అప్డేట్ చేస్తాను.
4300కి. ఓకే,
చాలా బిగ్ బార్డర్ మేడం, చాలా బాగుంటుంది.
Double weaving sari, అది కూడా మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చాయి.
Double weaving sari madam ఇది.
కలర్ ఆప్షన్స్ అయితే లిమిటెడ్ ఉన్నాయండి, ఇంకా మగ్గాల నుంచి రావాల్సిన కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. బట్ ఉన్న వాటిలో మీరు సెలెక్ట్ చేసుకుంటే మంచి కలర్ ఆప్షన్సే ఉన్నాయి, చూసేయండి.
ఇంకొక డార్క్ కలర్ ఒకటి ఓపెన్ చేస్తాను, ఇందాక పేస్టల్ కలర్ ఓపెన్ చేశాను మేడం. చూడండి, చాలా బాగుంది ఈ కలర్ అయితే.
పింక్కి స్నఫ్ ఇచ్చారు, డిఫరెంట్గా ఉందండి చాలా, అంటే రెగ్యులర్ కాదు, డిఫరెంట్ కలర్ కాంబినేషన్,
ఇంకొక స్నఫ్ ఇచ్చారు. రిచ్ పళ్ళులో కూడా చూడండి మేడం, పికాక్స్ వచ్చినాయి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. గ్యాప్ కూడా గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసింది మనకి, అట్లాగే బుటీ కూడా వచ్చింది. అలా శారీ అంతా చెక్స్ విత్ బుటీస్ అన్నమాట, చాలా నీట్గా ఉంది.
ఇందాక దాకా ఆఫర్ ఆఫర్ అన్నారు, ఇప్పుడు ఈ ప్లెయిన్ శారీస్ పెట్టారేంటా అని అనుకుంటున్నా టేబుల్ మీద అన్నీ. ఇవన్నీ అయితే ఆఫర్ అయితే కాదు మేడం, ఫ్రీగా అయితే ఇచ్చేస్తున్నాం. కాకపోతే చిన్న కండిషన్ పెడుతున్నాం. ప్రతి 10,000 పర్చేస్ మీద ఒక free handloom sari, Mangalagiri handloom sari without border sari అయితే ఇచ్చేస్తున్నాం మేడం. అది మీరు ఆఫ్లైన్లో కొన్నా, ఆన్లైన్లో కొన్నా, స్టోర్ విజిట్ చేసినా, వీడియో కాల్ అయినా కానీ ఈ కలర్ చార్ట్స్ అన్నీ మీరు అందరూ చక్కగా మీరు ఎంచుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఆప్షన్స్ అన్నీ మీకే ఇచ్చేస్తాం, మీరు మేము ఇవ్వటం కాదు, మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు ఈ శారీస్ అన్నీ. 10,000 ఎవ్రీ 10,000కి అయితే ఈ సింగిల్ శారీ అయితే ఫ్రీగా ఇస్తాం. ఇది మట్టుకి రీసెల్లర్స్కి హోల్సేలర్స్కి అయితే రాదు మేడం, ముందే చెప్తున్నా. ఈ ఆఫర్, ఈ ఫ్రీ శారీస్ అనేవి అయితే ఎవ్రీ 10,000కి అయితే వస్తుంది పర్చేసింగ్కి. ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా స్టోర్ విజిట్ అయినా చేయండి.
ఇది ఎందుకు పెడుతున్నాం అంటే 7th మంది సెకండ్ ఇయర్ యానివర్సరీ అనేది షాప్ జరుగుతుంది శ్రీ మల్లేశ్వర హ్యాండ్లూమ్స్ది. 7th, 8th, 9th ఈ 3 డేసే మేడం. మళ్ళీ కాల్ చేసి 10thన మాకు కావాలి అనే మాత్రం అడగండి. ఓన్లీ 3 డేసే ఇది.
3 డేస్ వరకు మనకి 10,000 పర్చేస్ చేస్తే ఒక మంగళగిరి హ్యాండ్లూమ్ ప్లెయిన్ పట్టు శారీ ఫ్రీగా ఇచ్చేస్తారు.
ఈ చూడండి ఇక్కడ హ్యాండ్లూమ్ హోల్స్ కానీ అసలు మీకు మొత్తం అసలు మీరు అనుకోవచ్చు ఎందుకు 1500 వర్త్ మేడం. ఇది ఏ షాప్లో సెర్చ్ చేసుకున్నా మీరు 1500 రూపీస్ వర్త్ గల హ్యాండ్లూమ్ శారీ ఇస్తున్నాం మేము.
సో ఫ్రీగా శారీ గెలుచుకోవాలంటే 10,000 రూపీస్ పర్చేస్ చేస్తే మనకి ఫ్రీ హ్యాండ్లూమ్ శారీ అయితే వచ్చేస్తుందండి. వెంటనే గ్రాబ్ చేసుకోండి. స్టాక్ అయిపోయిన తర్వాత మీరు తీసుకుందామన్నా ఉండదు. ఓన్లీ 3 డేస్ మాత్రమే. ఈ అవకాశాన్ని అయితే యూజ్ చేసేసుకోండి.